టీ వచ్చేసి పర్ డే నేను త్రీ టు ఫోర్ టైమ్స్ అయితే తాగుతూ ఉండేదాన్ని. కానీ అసలు హెల్తీ కాదు. కానీ అలా ఎడిక్ట్ అయిపోవడం వల్ల అసలు దాన్ని మానుకోలేకపోయాను. కానీ ఈ మధ్యన లెమన్ టీ అయితే అలవాటు చేసుకున్నాను. కానీ చాలా బాగుంటుంది. నార్మల్ టీయే గుర్తు రావట్లేదు అసలు. ఇంక ఈ టీ చాలా మంచిది. ఎందుకంటే ఇందులో హనీ ఉంటుంది, సబ్జా సీడ్స్ ఉంటాయి, ఇంకా మనకి లెమన్ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఇంకా నేను కామెంట్స్లో నేను రెసిపీ అనేది మెన్షన్ చేస్తాను. నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి.
మన్నింపు లేదంటే ఈ లోకాన ఏది లేదులే, మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే. మన్నింపు లేదంటే ఈ లోకాన ఏది లేదులే, మన్నించే హృదయానికి ఏ బాధ రాదులే.